వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటించిన తర్వాత ప్రపంచ దేశాల యొక్క అభిప్రాయాలు చాలా మారాయి భారత్ మీద. ముఖ్యంగా చైనా రష్యా రెండు స్నేహ సంబంధమైనటువంటి దేశాలే. భారత్ రష్యా కూడా రెండు స్నేహపూర్వకమైనటువంటి దేశాలే. ఇంకా చెప్పాలంటే వ్లాదిమిర్ పుతిన్, నరేంద్ర మోదీ ఇద్దరు ఇంకా క్లోజ్గా ఉంటారు. జిన్పింగ్, పుతిన్ క్లోజ్గా ఉంటారు, కానీ వీళ్ళిద్దరు కొంచెం ఎక్కువగా క్లోజ్గా ఉంటారు. అంత మాత్రాన ఆ రెండు దేశాల మధ్య తక్కువ సంబంధమని ఈ రెండు దేశాల మధ్య ఎక్కువని కాదు. ఇప్పుడు రష్యాకి చైనా, భారత్ రెండు చాలా కీలకమైనటువంటి దేశాలు. ఇప్పుడు చైనా కూడా ప్రపంచంలోనే నెంబర్ 1 జీడిపి దేశంగా ఎదగడానికి చూస్తోంది. దానికి అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికా విధానం ఏదైతే ఉందో ఇప్పుడు అమెరికా విదేశాంగ విధానం ఇప్పుడు దానికి బాగా కలిసి వస్తుంది. ట్రంప్ మరో 3 సంవత్సరాలు అయితే ఉంటాడు. ఈ 3 సంవత్సరాల్లో అమెరికా ఆర్థిక విధానం ఎంత దిగజారుతుందో తెలియదు, కానీ మెరుగవ్వడం అయితే కష్టమే. ఎందుకంటే ట్రంప్ మొత్తం ప్రపంచానికి పెద్దన్న అనే పాత్రని తీసే ప్రయత్నాలు చేస్తున్నాడు అమెరికాని. అది ఇస్తున్నటువంటి ఆ రాయితీలు కావచ్చు, లేకపోతే అది ఇస్తున్నటువంటి ఈ సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని తీసేశాడు. కాబట్టి ఇక ప్రపంచ దేశాలు కూడా ఇది పెద్దన్న అని చెప్పవు. దీనికి తోడు ఇప్పుడు చైనా, రష్యా, భారత్ ఇప్పుడు సొంత కరెన్సీని ఏర్పాటు చేసుకోవడానికి చూస్తూనే వాళ్ళ యొక్క కరెన్సీలోనే మార్పులు కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చైనా కరెన్సీ యువాన్ తోటి, రష్యా కరెన్సీ రూబీ తోటి, వీటితోటి మనం వ్యాపారం చేస్తున్నాం. కాబట్టి ఇక డాలర్ వాల్యూ కూడా భవిష్యత్తులో మరొక 20-30 సంవత్సరాల్లో తగ్గే అవకాశాలు ఉన్నాయి. ట్రంప్ మంట కూడా అదే. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ మన దగ్గర పర్యటించడం అమెరికా విదేశాంగ విధానం స్పందించింది. ఇప్పుడు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ కూడా స్పందించి ఇప్పుడు భారత్ చైనా యొక్క ఈ సరిహద్దు సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఈ సంబంధాలని మేము అంటే లడక్ కావచ్చు, మిగతా ఇవి కావచ్చు, అన్నింటినీ కూడా పరిష్కరించుకుంటాం. అది సున్నితమైనటువంటి సమస్యలే, మేము కాదనడం లేదు. కానీ ఇంతకు ముందు సమస్య తీవ్రత వేరు, ఇప్పుడు సమస్య తీవ్రత వేరు. ఇప్పుడు మన ఆసియాలోనే భారత్, చైనా, రష్యా మూడు కీలకమైనటువంటి దేశాలు మాత్రమే కాదు, ప్రపంచాన్ని రేపు శాసించే విషయంలో కూడా ఈ మూడు దేశాలు కీలకంగా మారబోతున్నాయని కూడా చెప్పాడు. ఇప్పుడు భారత్తో చైనా ఏ విధంగా చూసినా ప్రస్తుతానికైతే కయ్యానికి కాలు దువ్వదు. ఎందుకు? పుతిన్ పర్యటించడం మాత్రమే కాదు, భారతదేశం యొక్క స్టాండింగ్ కూడా ప్రపంచ దేశాల్ని ఆలోచింపజేస్తున్నాయి. అమెరికా లాంటి అగ్రదేశాన్ని ఎదిరించడం, 50% సుంకాల్ని భరించడం, ఇకపోతే తన యొక్క వైఖరిని స్పష్టంగా చెప్పడం, ఇవన్నీ కూడా భారత్ యొక్క బలమైనటువంటి నిర్ణయాలు, ఎప్పుడూ లేనటువంటి నిర్ణయాలు ఈ గత 5-6 సంవత్సరాలుగా చూస్తుంది ప్రపంచం. అందుకే పుతిన్ పర్యటన తర్వాత యూరప్ దేశాల యొక్క మానసిక పరిస్థితి కూడా మారింది. ఆ దేశాలు కూడా ఈరోజు నరేంద్ర మోదీని గౌరవించి మీరేదో ఒక విధంగా పుతిన్తో మాట్లాడి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపండి, లేదా రష్యాని వెనక్కి తగ్గేలా చేయండి, వ్లాదిమిర్ పుతిన్తో అవసరమైతే మీ యొక్క ఆధ్వర్యంలోనే మరొకసారి ద్వైపాక్షిక చర్చలు జరిపి ఏదైనా సరే ఇక్కడ ఉక్రెయిన్ మీద దాడి ఆపించగలగండి అని కూడా కోరే. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు అలాంటివి. ఇప్పుడు ఇంకా సుంకాల ఆంక్షల అమల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో పుతిన్ భారత పర్యటించడం అనేది కూడా ప్రపంచ దేశాలు గమనించాయి. అందుకే పుతిన్ పర్యటనతో అన్ని సమీకరణాలు మారాయి.